శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు భాగవత కథానాయకుడు. విష్ణురాతుడని ప్రసిద్ధి చెందిన ఆ పరమ భాగవతుడు ఉత్తరాభిమన్యుల తనయుడు. సుభద్ర అర్జునుల పుత్రుడు అభిమన్యుడని విషయం మనకు తెలిసిందే. కురుక్షేత్ర రణం ముగిసిన పిదప అందరూ మరణించిన తర్వాత మిగిలిన ఏకైక పాండవ వంశాంకురం పరీక్షిత్ మహారాజు. భాగవతం అంటే కృష్ణ కథ. అది 12 స్కందాల రూపంలో రచించబడింది. 10వ స్కందం, 11వ స్కందాల్లో శ్రీకృష్ణ చరిత్ర వర్ణించబడింది. మొదటి 9 స్కందాల్లో శ్రీకృష్ణ వివిధాకార లీలలు వర్ణించబడ్డాయి. ప్రథమ స్కందంలోనే కృష్ణస్తు భగవాన్ స్వయం అనేది అత్యంత ముఖ్యమైన విషయం నిరూపించబడింది. ఇటువంటి శ్రీకృష్ణ దివ్యకథ అయినట్టి భాగవతం పరీక్షిత్ మహారాజు శుకదేవస్వామి సంవాదంగా మనకు అందించబడింది. పరీక్షితు యొక్క జన్మము, కర్మము, ముక్తి వివరాలు తెలుపుతానని సూతుడు పలకడంతో భాగవతంలో పరీక్షిత్ మహారాజు చరితం ఆరంభమవుతుంది. భాగవతంలోనే అతని జన్మ, కర్మ, ముక్తులు వర్ణించబడినాయి అంటే అవి ఎంతో ప్రాధాన్యత కలిగినవి అయ్యుంటాయి. సర్వప్రధానుడైన శ్రీకృష్ణ భగవాన్తో సంబంధం కలిగినప్పుడే ఏ విషయమైనా ప్రాధాన్యం పొందుతుంది. అంటే పరీక్షిత్ యొక్క జన్మ, కర్మ, ముక్తులు తప్పకుండా శ్రీకృష్ణునితో సంబంధం కలిగి ఉంటాయి. ఆ సంబంధం ఎట్లా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కురు పాండవ యుద్ధం ముగిసింది. పంచపాండవులు తప్ప కురువంశమంతా నశించింది. తొడలు విరిగి దుర్యోధనుడు రణరంగంలో పడిన్నాడు. ఇంకా ప్రాణం పోలేదు. అప్పుడు తన ప్రభువుకి ఆనందం కలిగిద్దామనే ఉద్దేశంతో ద్రోణసుతుడైన అశ్వత్థామ నిద్రిస్తున్న పాండవపుత్రులను వధించి వారి తలలను దుర్యోధనకి కానుకగా ఇచ్చాడు. అప్పుడు కృష్ణార్జునులు అశ్వత్థామను పట్టుకోవడానికి వెంబడించగా అతడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కృష్ణుని నిర్దేశంలో అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి శత్రువు ప్రయోగించిన అస్త్రాన్ని శాంతింపచేశాడు. తర్వాత అశ్వత్థామను పశువును బంధించినట్టు తాళ్లతో కట్టివేసి శిబిరానికి తీసుకుని వచ్చాడు. నిద్రిస్తున్న వారిని కనికరం లేకుండా వధించిన అశ్వత్థామకు ఎటువంటి శిక్ష వేయాలా అనేది విషయంలో అనేక చర్చలు జరిగాయి. చివరకు అందరికీ నచ్చే విధంగా అర్జునుడు అతనికి కేశఖండనం చేసి తలలోని మణిని తొలగించాడు. ఆ విధంగా అవమానితుడై అశ్వత్థామ విడిచిపోయబడ్డాడు. దెబ్బతినిన పాము ఊరుకుంటుందా? అశ్వత్థామ కూడా అంతే. సమయం కోసం వేచి ఉన్నాడు. అతని చక్కగానే ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. భక్తజన రక్షకుడే శ్రీకృష్ణుడు పాండవులకు రక్షకుడు.
ఆ దేవదేవుడే వారికి కురుక్షేత్ర యుద్ధంలో రక్షణ కవచమై నిలిచాడు. కౌరవ సేన అనేది ఘోరమైన సాగరాన్ని పాండవులు శ్రీకృష్ణుని నావికునిగా పొందినందుకు దాటగలిగారు. ఈ విషయాన్ని మనం కురుక్షేత్ర రణంలో అడుగడుగునా చూడవచ్చు. ఆ విధంగా సాధు పురుషులను రక్షించి దుర్మార్గులను నశింపచేసి ధర్మాన్ని నెలకొల్పి శ్రీకృష్ణుడు తిరిగి హస్తినాపురం నుంచి ద్వారకకి పయనమయ్యాడు. అదే అదనుగా భావించిన అశ్వత్థామ తిరిగి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అయితే ఈసారి అతడు పాండవ వంశాంకురాన్నే నశింపచేయాలని సంకల్పించాడు. దానితో పాండవ వంశమే నిర్మూలించబడుతుంది. రథం ఎక్కబోతున్న కృష్ణునికి అభిమన్యుని పత్ని ఉత్తర పరుగులతో రావడం కనిపించింది. ఆమె నేరుగా కృష్ణునే సమీపించింది. భయవిహ్వలయ్యై భక్త మందారుని ఆశ్రయించి, దేవదేవా, జగన్నాథ, మహాయోగి, నన్ను రక్షించు. ఏదో లోహపు బాణం నా వైపుకు అతి వేగంగా వస్తున్నది. అది నన్ను దహింపచేసినా నా గర్భం మాత్రం నశించకుండా కాపాడు స్వామి అని ముకుళిత హస్తాలతో ప్రార్థించింది. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణునికి ఈ విషయం అర్థమైంది. పాండవ వంశాంకురాన్ని నశింపచేయడానికి అశ్వత్థామ చేసిన దుష్ట కార్యంగా దాన్ని ఆ దేవదేవుడు గుర్తించాడు. వెంటనే భక్తరక్షార్థమై సుదర్శన చక్రాన్ని చేపట్టాడు. అతడు సర్వహృదయవాసి. ఇప్పుడు కురువంశాంకురాన్ని రక్షించడానికి అతడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. బ్రహ్మాస్త్రం అమోఘమైనదే, దివ్యమైనదే అయినప్పటికీ కృష్ణతేజం ముందు అది నిస్తేజమైంది. బ్రహ్మాస్త్ర ప్రయోగం జరిగినప్పుడు తల్లి గర్భంలో ఉన్న పరీక్షిత్తుకు బ్రహ్మాస్త్ర తేజం దుస్సాహసంగా మారింది. ఆ తాపానికి తప్తమవుతున్న తరుణంలో ఒక పరమపురుషుడు చెంతకు రావడం ఆ శిశువుకు కనిపించింది. చతుర్బాహువులను, మెరుపు వంటి పీతవస్త్రాన్ని ధరించిన అతని నేత్రాలు క్రోధంతో ఎర్రగా ఉన్నాయి. చేతిలో ఉన్న గదను చుట్టూ తిప్పుతూ అతడి రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశాడు. సూర్యుడు మంచుతెరను నశింపచేసినట్టుగా భగవానుడు బ్రహ్మాస్త్ర తేజాన్ని నశింపచేస్తుండగా అతడు ఎవరా అని శిశువు ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లవాడు చూస్తుండగానే ఆ దివ్యమూర్తి అదృశ్యమయ్యాడు. ఈ విధంగా కృష్ణునిచే తల్లి గర్భంలో రక్షించబడి ఆ బాలుడు విష్ణురాతుడని, అంటే విష్ణుచే రక్షించబడిన వాడని ప్రసిద్ధి చెందాడు. గర్భంలో పరీక్షితును రక్షించిన సమయంలో శ్రీకృష్ణుడు అంతర్బాహ్యాలలో నిల్చున్నాడు. బయట అందరికీ శ్రీకృష్ణుడు ఎక్కడవాడు అక్కడే ఉన్నట్టు కనిపించింది. కానీ అతడు చతుర్భుజ రూపంలో ఉత్తర గర్భంలో ప్రవేశించి చేయవలసినటువంటి భక్తరక్షణ కార్యాన్ని దివ్యంగా నిర్వహించాడు. ఈ విధంగా పుట్టకముందే భగవద్ దర్శనాన్ని పొందిన పరీక్షిత్తు మహాభాగవతోత్తముడే కదా. అతని జన్మము దివ్యమైందే కదా.
తర్వాత ఒక శుభముహూర్తంలో పరీక్షితు జననం కలిగింది. ధౌమ్యుడు, కృపాచార్యుడు మున్నగు బ్రాహ్మణులు సంస్కార కర్మలు జరిపించారు. ఆ శుభ సమయాన్ని పురస్కరించుకుని ధర్మరాజు బ్రాహ్మణులకు ధన కనక వస్తు వాహనాలు దానం చేశాడు. బ్రాహ్మణులు ఆ శిశువుని దీవించి అతడు పురువంశానికి తగినవాడు కాగలడని దీవించారు. అతడి విష్ణురాతునిగా మహాభాగవతునిగా ప్రసిద్ధి చెందుతాడని భవిష్యవాణిని పలికారు. సత్యసంధతలో శ్రీరాముని, ధైర్యంలో బలిని పోలిడ ఆ బాలుడు ప్రహ్లాదుని వల్లే గొప్ప కృష్ణభక్తుడవుతాడని చెప్పారు. పెక్కు అశ్వమేధ యజ్ఞాలను చేస్తాడని వివరించారు. అది విని ధర్మరాజు తృప్తి చెందాడు. తల్లి గర్భంలో తాను దర్శించిన మహాపురుషుని అన్వేషించుచు అందరినీ పరీక్షగా చూడటంతో ఆ బాలుడు పరీక్షిత్తుగా ప్రసిద్ధి చెందాడు. తర్వాత అతడు శుక్లపక్ష చంద్రుని వల్లే దినదినాభివృద్ధి చెంది తాతగారుల రక్షణలో పెద్దవాడయ్యాడు. పాండవుల మహాప్రస్థానం తర్వాత భాగవతోత్తముడైన పరీక్షిత్తు రాజ్యపాలనా భారాన్ని చేపట్టి బ్రాహ్మణుల ఆదేశాన్ని అనుసరించి ప్రజలను పాలించాడు. ఉత్తరుని కుమార్తెను వివాహమాడి జనమేజయుడు మున్నగు నలుగురు పుత్రులను పొందాడు. కృపాచార్యుని నేతృత్వంలో గంగాతటం చెంత 3 అశ్వమేధ యాగాలు చేశాడు. భూరి దక్షిణలు సమర్పించాడు. ఆ యజ్ఞ సమయంలో సామాన్యులకు కూడా దేవతా దర్శనం కలిగింది. ఆ విధంగా పరీక్షిత్తు రాజ్యం చేస్తున్న తరుణంలో కలియుగ లక్షణాలు నెమ్మదిగా వ్యాపించడం అతనికి తీవ్రమైన కలతను కలిగించింది. దానిని సహింపజాలక అతడు ధనుర్బాణాలు చేపట్టి దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు. అతని రథాశ్వాలు నల్లవి, అర్జుని రథాశ్వాలు తెల్లవని మనకు తెలిసిందే. దిగ్విజయ యాత్రలో అతను అనేక ప్రాంతాలను జయించి ఆయా రాజుల నుంచి కప్పములు తీసుకున్నాడు. ఏ ప్రదేశానికి వెళ్ళినా అతడు తన పూర్వీకుల దివ్యగాథలే వినిపించాయి. వాటిని అతడు ఆనందంతో విన్నాడు. ఆ విధంగా అతడు సంచరించుచుండగా వృషభరూపము దాల్చిన ధర్మదేవత, గోరూపము దాల్చిన భూదేవి పరస్పరం మాట్లాడుకున్నట్టు సంభవించింది. వృషభునకు ఒకే కాలుంది అంటే ధర్మదేవత కేవలం ఏకపాదపై కనిపించింది. భూదేవి అశ్రుపూర్ణ వదనాలతో గోచరమిచ్చింది. అవి పరస్పరం పరామర్శించుకుంటున్నాయి. శ్రీకృష్ణుడు తన లీలలను పరిసమాప్తి చేసి వెళ్ళిపోయినందుకు భూదేవి చింతిస్తున్నది. ధర్మం యొక్క 3 పాదాలు నశించి ఇప్పుడు కేవలం ఒకే పాదంతో తిరుగుచున్నది. ఇంతలో రాజవేషంలో ఉన్న ఒక శూద్రుడు గోవృషభములను దండంతో కొట్టసాగాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు మేఘ గంభీర స్వరంతో ఆ ధూర్తుని నివారించి వాటిని శాంతపరిచాడు. తానున్నానని ఆశ్వాసమిచ్చి శాంతవచనాలతో అనునయించాడు. వెంటనే ఖడ్గాన్ని దూసి రాజవేషంలో ఉన్న కలిపురుషుని సంహరించడానికి ఉద్యుక్తుడయ్యాడు. పరీక్షిత్తు చేతిలో తనకు చావు మూడిందని తెలిసిన కలిపురుషుడు వెంటనే రాజలాంఛనాలను విడిచి శరణాగతుడయ్యాడు.
కాళ్ల మీద పడి క్షమాభిక్షను అడిగాడు. పరీక్షిత్ మహారాజు ధర్మపరుడు కాబట్టి శరణాగతిని చంపక వదిలిపెట్టాడు. కానీ తన రాజ్యంలో ఉండరాదంటూ ఆజ్ఞాపించాడు. చివరకు జూదము, సురాపానము, వ్యభిచారము, పశువధ జరిగే స్థానాల్లో కలికి స్థానం కల్పించాడు. కలిపురుషుడు తిరిగి ప్రార్థించగా బంగారం ఉన్న చోట కూడా కలికి స్థానం లభించింది. ఆ విధంగా పరీక్షిత్ మహారాజు కలిని బంధించి కేవలం 5 స్థానాలనే వసించడానికి ఇచ్చి తన రాజ్యాన్ని కలిదోషరహితం చేశాడు. ఆ విధంగా ధర్మదేవత యొక్క నష్టమైన 3 పాదాలను తిరిగి ఒసగి భూదేవికి ధైర్యం చెప్పి పరిస్థితిని సానుకూలపరిచాడు. కలిపురుషునే బంధించగలిగినటువంటి మహాద్భుతమైన కార్యం చేసిన పరీక్షిత్తు శ్లాఘనీయుడు. ఆ విధంగా అతడు తన పూర్వీకుల పేరుకు తగ్గట్టుగా రాజ్యం చేయసాగాడు. ఒకసారి పరీక్షిత్తు అడవిలో వేటకు వెళ్ళి అనేకమైన జంతువులను చంపి అలసిపోయాడు. అప్పుడు అతనికి ఆకలి దప్పులు కలుగగా జలం కొరకు వెతుకుచూ సమీపంలో ఉన్న శమీకముని ఆశ్రమాన్ని చేరాడు. అప్పుడు శమీకముని ధ్యానమగ్నుడై ఉన్నాడు. పరీక్షిత్తు రావడం ఆయన గమనించలేదు. పరీక్షిత్తు తనకు జలము నివ్వమని అడిగినప్పటికీ సమాధిమగ్నుడైన మునికి ఆ మాట వినిపించలేదు. ముని వ్యవహారం రాజుకు అవమానం కలిగించింది. క్రోధావేశుడే అతడు చెంతనే పడి ఉన్న ఒక మృత సర్పాన్ని మునివెడలో వేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తర్వాత క్షణికావేశంలో చేసిన ఆ కార్యాన్ని తలుచుకుని ఖిన్నుడయ్యాడు. ఇంతలో శమీకముని తనయుడైన శృంగి ఆశ్రమానికి వచ్చి తన తండ్రి మెడలో ఉన్న మృత సర్పాన్ని చూసి దుఃఖించాడు. తన తండ్రిని అవమానించిన పరీక్షిత్తు ఇప్పటి నుంచి 7వ రోజు తక్షకుని కాటుచే మరణించగలడని శపించాడు. శాపానంతరం తండ్రి మెడలో ఉన్న పామును చూసి ఏడవసాగాడు. దానితో శమీకమునికి బాహ్యస్మృతి కలిగింది. ఇహలోకంలోకి రాగానే విషయమంతా అర్థమైంది. దైవ ప్రతినిధి అయిన రాజును చిన్న తప్పిదానికి అంత తీవ్రంగా శిక్షించడం సబబు కాదని ఆయన తెలిపాడు. కానీ బ్రాహ్మణ శాపం అప్రతిహతమైంది కాబట్టి శాప వార్తను గురించిన పరీక్షిత్ మహారాజుకు వార్తను పంపించాడు. ముని పట్ల చేసిన అవమానకర కార్యానికి పశ్చాత్తాపపడుతున్న పరీక్షిత్తుకి ఆ వార్త శుభవార్త కనిపించింది. వెంటనే అతడు ప్రాయోపవేశం చేసి గంగాతటంలో ఆసీనుడయ్యాడు. జీవితంలో మిగిలిన కొద్ది సమయాన్ని కృష్ణచింతనలోనే గడపాలని నిశ్చయించుకున్నాడు. జన్మము కర్మలు దివ్యములైనట్టి పరీక్షిత్ యొక్క మోక్షప్రాప్తి ఇక ఎంత అద్భుతంగా ఉందో చూద్దాం. మహాభాగవతుడైన పరీక్షిత్తు ప్రాయోపవేశం చేశాడని, గంగా తీరంలో ఆసీనుడైనాడని విని ప్రపంచ నలుమూలల నుంచి రాజులు, మునులు, సాధువులు ఇచ్చేశారు. అత్రి, చ్యవనుడు, భృగువు, వశిష్ఠుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, దేవర్షినారదుడు, సాక్షాత్తుగా వ్యాసదేవుడు వారిలో ఉన్నారు.
రాజర్షులు దేవర్షులు అక్కడికి వచ్చారు. పరీక్షిత్తు అందరికీ ప్రణమిల్లి తన ప్రాయోపవేశ నిర్ణయాన్ని తెలియజేశాడు. ఆ తీవ్ర నిశ్చయాన్ని వినిన దేవతలు అతని కర్మలను శ్లాఘించుచూ పుష్పవృష్టిని కురిపించారు, దుందుబులు మోగించారు. గంగాతటాన్ని చేరిన శ్రేష్ఠులందరూ బాగుబాగని కొనియాడారు. ఇంతలో శ్రీకృష్ణ కథామృతంతో లోకం పవనమయ్యే శుభగడియ యతించింది. శుకుడు అవధూత వేషంలో అక్కడికి అరుదించాడు. శుకదేవుడు వ్యాసదేవుని తనయుడు. అత్యంత సుందరుడైన ఆయన దిగంబరునిగా ఉన్నాడు. దేహ ఛాయ శ్రీకృష్ణ దేహవర్ణంలో ఉంది. శుకదేవస్వామి రాగానే అందరూ ఆయనకి నమస్కరించి ముఖ్యాసనాన్ని సమర్పించారు. పరీక్షిత్తు శుకదేవునికి నమస్కరించి మరణం ఆసన్నమైన ఉన్నవాడు ఏం చేయాలో తెలపవలసిందిగా ప్రార్థించాడు. ఆ విధంగా భాగవత కథోదయం జరిగింది. శుకదేవుని ముఖతః శ్రీమద్భాగవత శ్రవణంలో పరీక్షిత్తు రేయింబౌళ్లు మర్చాడు. ఆకలి దప్పులను విస్మరించాడు. కృష్ణ కథామృత పానంతో అమృతత్వాన్ని పొందాడు. అవతార లీలల వర్ణను పూర్తి చేసిన శుకదేవుడు శ్రీకృష్ణ లీలను వర్ణించే సమయం అరుదించగానే పరీక్షిత్తుకు పరమోత్సాహం కలిగింది. తల్లి గర్భంలో తనను రక్షించిన ఆ దేవదేవుడే, కురుక్షేత్ర రణరంగంలో తన తాతల్ని అడుగడుగునా కాపాడింది ఆ పరమపురుషుడే, సాధు సత్పురుషుల ప్రాణం అతడే. అటువంటి కృష్ణలీలా శ్రవణంలో తనకు ఆకలి దప్పులు తెలియట్లేదని అతను అన్నాడు. భాగవతంలో తెలుపబడిన నవవిధ భక్తి విధానంలో శ్రవణం మొదటిది. శ్రవణం ద్వారా ముక్తిని బడిసిన మహనీయుని పరీక్షిత్తు ఉదాహరణనే చెప్తారు. రాజ్యంతో పాటు సమస్తాన్ని త్యజించి కేవలం కౌపీనాన్ని ధరించి గంగాతటంతో శుకుడి ముఖతః భాగవతాన్ని వినడానికి సన్నద్ధుడై అతడు కృష్ణధామాన్ని చేరాడు. శుకమహర్షి నుండి భాగవత శ్రవణాన్ని పూర్తి చేసిన తర్వాత పరీక్షిత్తు ఆయన పాదపద్మాలకు నమస్కరించాడు. ఆద్యంతరహితుడైన అచ్యుతుని కథను తనకు వినిపించి జన్మని సార్థకం చేశారని ఆయనకు పరీక్షిత్తు శ్లాఘించాడు. పురాణ సంహితమైన భాగవతాన్ని వినిన తర్వాత తనకు ఇక తక్షకుని భయమే లేదని, తాను పరతత్వంతో ఏకమై ఉన్నానని అతను తెలిపాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నా వాక్కును ప్రాణేంద్రియ కర్మలను అధోక్షజుని ఎందే లగ్నం చేయనట్లుగా అనుజ్ఞ ఇవ్వండి. మనస్సును సమస్త కోరికలను ఆ దేవదేవుని పైననే ఉంచి తను చాలిస్తాను. మంగళకరము క్షేమకరమైన పరమ భగవత్పదాన్ని మీరు నాకు చూపించారు. నేనిప్పుడు ఆత్మానుభవంలో స్థితుడయ్యాను. నా అజ్ఞానం నశించింది అని అన్నాడు. తర్వాత పరీక్షితుని ఆశీర్వదించి శుకమహర్షి వెళ్ళిపోయారు. గంగానది ఒడ్డున దర్భాసనంపై ఉత్తరాభిముఖుడై కూర్చున్న పరీక్షిత్తు యోగనిష్ఠుడయ్యాడు. పూర్ణమైన ఆత్మానుభవంలో తన భౌతికాసక్తి నుంచి విడిపడ్డాడు.
సర్వ సంశయాలు నశించగా అతడు పరతత్వ ధ్యానంలో లగ్నమయ్యాడు. అతని ప్రాణవాయువు కదలడం స్తంభించింది. అతడు వృక్షంలాగా చలనరహితుడయ్యాడు. బ్రాహ్మణ శాపం మేరకు పరీక్షిత్తు వద్దకు బయలుదేరిన తక్షకునికి దారిలో కశ్యపముని కనిపించాడు. తక్షకుని విషాన్ని కూడా విరుగుడు చేసేటువంటి శక్తిమంతుడు కశ్యపుడు. తక్షకుడు ఒక చెట్టును కాటువేయగా అది భస్మీపట్లమైంది. కానీ కశ్యపుడు దానికి తిరిగి జీవం పోసి తన యోగశక్తిని నిరూపించాడు. అది చూసిన తక్షకుడు అతని కొంత బహుమానం ఇచ్చి పరీక్షిత్తును కాపాడే ప్రయత్నం నుంచి విరమింపచేశాడు. తర్వాత కామరూపి అయిన తక్షకుడు బ్రాహ్మణ వేషంలో పరీక్షిత్తుని సమీపించి ఆ రాజును కాటువేశాడు. ఆ సర్ప విషానలానికి పరీక్షిత్తు దేహం క్షణంలో దగ్ధమైంది. అది చూసి భూమి ఆకాశాలతో హాహాకారాలు చెలరేగాయి. దేవతలు దుందుబులు మ్రోగించారు. గంధర్వులు గానం చేశారు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. ఈ విధంగా పరీక్షిత్ మహారాజు యొక్క విముక్తి కూడా శ్లాఘనీయమై ఒప్పారింది. అర్జునుని విషాదం భగవద్గీతకు కారణమైనట్లే పరీక్షిత్ మహారాజు వలన భాగవత కథోదయం జరిగింది. ఈ ప్రకారం రెండు కృష్ణ కథలకు పాండువంశజులే కారణమయ్యారు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని వినిపించే సమయంలో శ్రోతలలో సూతుడు కూడా ఆసీనులై ఉన్నారు. తర్వాత ఆయన నైమిశారణ్యంలో శౌనకాది మునులకు ఆ భాగవతాన్ని వినిపించారు. కలియుగం ఆసన్నమైందని తెలిసిన శౌనకాది మునులు 1000 సంవత్సరాలు కొనసాగే ఒక యజ్ఞాన్ని లోక కళ్యాణానికే తలపెట్టారు. కానీ కొంతకాలం జరిగాక దానివల్ల కలిగే ప్రయోజనంపై సంశయం కలిగి సూతుని ద్వారా కృష్ణ కథను వినడానికి సన్నద్ధులయ్యారు. శుకదేవుని ముఖతః విన్న భాగవత కథను అప్పుడు సూతుడు శౌనకాది మునులకు నైమిశారణ్యంలో వినిపించారు. కృష్ణ కథలు జగన్మంగళములు. అవి శ్రోతలను పునీతులను చేస్తాయి. అవి తప్త జీవనానికి అమృతవర్షం వంటివి. మహామునులు వర్ణించినట్టే ఆ లీలలను భువ్యంతటి ప్రచారం చేయవాడే నిజమైన పరమోదారుడు. ఇది గోపికల వాక్యం. ఈ విధంగా పరీక్షిత్తు జనన సమయంలో శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా దర్శించాడు. మరణం ఆసమైనప్పుడు అతడు శ్రీకృష్ణుని నామరూపంలో లీలారూపంలో దర్శించాడు. కృష్ణునికి కృష్ణనామానికి తేడా లేదు. ఈ ప్రకారం అతడు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి భగవద్ధామం చేరేంత వరకు కృష్ణ భక్తి భావనలోనే సదా నిలిచి ఉండి భక్తులకు మార్గదర్శకుడయ్యాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.